హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఊరు బాగుర్రా? అందరికీ శుభ శుక్రవారం ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం కాబట్టి నేనైతే మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఈరోజు శుక్రవారం, మళ్ళీ అమావాస్య కూడా. మీరందరూ బాగుండాలి. ఈరోజు ఈ మధ్య అయితే నేను అస్సలు వీడియోలు అప్లోడ్ చేయట్లేదు, షార్ట్స్ కూడా లాంగ్ వీడియోస్ కూడా అస్సలు అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే రెండు మూడు షార్ట్స్లకి కాపీరైట్ వచ్చింది ఫ్రెండ్స్. అందుకోసమే కా వాయిస్ ఇస్తా వాయిస్ ఇచ్చి లాంగ్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయాలనుకుంటున్నా. ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఇలా ఇలా మంచి మంచి వీడియోలు పెట్టాలని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన వాళ్ళందరూ లైవ్ పెట్టట్లేదు, షార్ట్స్ పెట్టట్లేదు, మళ్ళీ వీడియోస్ ఏం పెట్టట్లేదు అక్క అని కామెంట్లు పెడుతున్నారు. మీ అందరి కోసం అయితే వీడియో పెట్టాలనుకుంటున్నా. ప్రతిరోజు అయితే కాదు కానీ ఒక రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఖచ్చితంగా వీడియో పెడతా చూడండి. ఈరోజు పూజ ఇలా అయింది. మళ్ళీ మా బంతి చెట్టు చూడండి ఎంత బాగా పూలు పూసిందో. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ దాకా చూసి కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ మరి.